నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈ జగతిలో ఏ జీవి బ్రతకాలన్నా ప్రాణవాయువు కావాలి. అందుకు మొక్క ప్రపంచానికి కావలసిన ఎన్నో అవసరాలను తీరుస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అసలు చెట్టు లేనిదే మనిషి లేడు. కానీ మన అత్యవసరాల కోసం ఒక్కోసారి ఎదిగి మంచి ఫలాలను ఇస్తున్న పెద్ద చెట్లను కూడా తప్పనిసరి పరిస్థితుల్లో నరికివేయాల్సి వస్తుంది. మరి అలాంటి తరుణంలో చెట్లను కాపాడుకుంటూ ఇంకో చోట నాటుకునే పద్ధతి కూడా ఉంది. మరి ఈ పద్ధతిని ఎలా చేస్తారో ఓసారి చూద్దాం. పర్యావరణంలో అత్యంత ప్రాముఖ్యతను కలిగే చెట్లను నాటాలంటూ ఎన్నో కార్యక్రమాలను ప్రభుత్వాలు చేస్తున్నాయి. కానీ అభివృద్ధి పేరుతో అవే అడ్డం వస్తే కొట్టిపడేస్తున్నారు. అలాంటి క్రమంలో ప్రగతి సంస్థ వాటిని సంరక్షిస్తుంది. హార్టికల్చర్ శాఖలో పనిచేసిన నిపుణులు గోపీనాథ్ గారు వీటిని సాంకేతికంగా ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు. ఈ పద్ధతి ఎలా ఉంటుంది, వ్యవసాయ రంగంలో రైతుకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆయన మాటల్లోనే విందాం.
వృక్షాలు సాధారణంగా మొక్క దశలోనో ఇత్తనం దశలో పెట్టడము సులభం. కానీ వృక్షంగా పెరిగిన తర్వాత వాటిని ఒక స్థలం నుంచి ఇంకో స్థలంకి ఎక్కడ అవసరమో, ఎక్కడ పెరిగిన చెట్టు అవసరమో అక్కడికి తీసుకెళ్ళటం అనేది ఒక ప్రత్యేక ప్రావీణ్యతతో కూడిన సమస్య, సబ్జెక్టు. ఏ వృక్షమైనా అంటే కొబ్బరి చెట్టే కావచ్చు, వేప చెట్టే కావచ్చు, మహోగనీ ట్రీయే కావచ్చు, ఇంకా ఏదన్నా వృక్షమే కావచ్చు, ఏ వృక్షంకైనా వీటికి జీవనం ఉంటుంది. అందుకని వీటిని ఏంటంటే మనం తీసే ముందు ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది కొంత చెప్పాలా. అంటే వృక్షం తీసే ముందు రెండు మూడు రోజులు అసలు వాటికి వాటరింగ్ అంటే ఇరిగేషన్ అంటే నీటి పారుదల అనేది నిలిపేయాలి. తర్వాత వాటి అనవసరమైన కొమ్మలు, ఆకులు, వేర్లు కట్ చేసి అంటే తీసివేయాల. తీసివేసినప్పుడు ఏమవుతుంది, నీరు వృక్షం ఏమవుతుందంటే వేర్ల నుంచి నీరుని తీసుకొని ఆకుల ద్వారా వదులుతుంది. సపోజ్ ఆకులు అలాగే ఉన్నాయంటే వేరుని మనము ఎప్పుడైతే ఈ వృక్షాలని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కదిపినప్పుడు వాటి వేర్లు డిస్టర్బ్ అవుతాయి. అప్పుడు ఏమైపోతుందంటే ఈ ఈ నీటిని అది తీసుకున్న నీటిని బయటకు వదలాలంటే ఆకుల్లో శక్తి ఉండదు. అందుకని ముందు ఏం చేస్తామంటే కొన్ని ఏర్లను కట్ చేస్తాము, కొంత ఆకులను కొమ్మలను కట్ చేస్తాము. అప్పుడు తర్వాతనే ఈ ప్రాసెస్ని మొదలు పెడతాం. ఏ వృక్షాలని మనం నాటాలో ఆ వృక్షాలని ఎంపిక చేసుకొని తర్వాత మనం ఏ స్థలంలో పెట్టాలనుకున్నామో ఆ స్థలంని కూడా ఎంపిక చేసుకొని దీనికి కావాల్సిన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. కొబ్బరి చెట్టుది ఏంటంటే వేరు పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు పెరిగినా కూడా దాని వేరు మూడు నుంచి నాలుగు ఫీట్లు గోళాకారంలో ఉంటుంది లోపల, భూమి లోపల, అది మనకు కనిపించదు. అందుకని ఆ చెట్టుని మనం లేపుకొని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం ఎక్కడైతే కావాలో అక్కడికి తీసుకురావాలంటే మనకి ఆ ప్రాంతంలో ఏ ప్రాంతంలో నాటబోతున్నామో ఆ ప్రాంతంలో అంత వ్యాసాల వ్యాసంతో ఒక పెద్ద పిట్టు తవ్వాల. ఆ తవ్వడానికి కనీసం ఐదు నుంచి ఆరు ఫీట్లు, అంటే ఆ బాల్ అంటే రూట్ బాల్ అంటాం దాన్ని, ఏరుతో కూడిన మట్టితో కూడిన గడ్డ ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి దీంట్లో ఎమడాలంటే అది ఈ రూట్ బాల్ అనేది కూర్చునేలాగా మనము అక్కడక్కడ పిట్స్ తవ్వుతామన్నమాట. వీటికి కావాల్సిన ఎరువులు, ఏదన్నా వర్మీ కాంపోస్టు అట్లాంటి ఎరువులు, పశువుల ఎరువులు, ఇసుక, ఎర్రమట్టి, ఇవన్నీ ఏంటంటే మేము అక్కడనే రెడీగా చేసుకొని ఈ చెట్టుని క్రేన్ రూపంలో లేపి తీసుకొచ్చి ఆ ఎక్కడి నుంచి అయితే మనం తవ్వుతామో అక్కడి నుంచి లేపుకొని తీసుకొచ్చి ఈ మనం తీసిన ఈ పిట్స్లో ఒకటి తర్వాత ఒకటి నాటుకుంటూ వెళ్తాము. తర్వాత ఈ వృక్షానికి ఏర్లు డిస్టర్బ్ అయ్యి ఉంటాయి కాబట్టి వీటికి జాగ్రత్త పడడానికి మేమేం చేస్తామంటే గాలికి అవి ఇటు అటు కదలకుండా, చెట్టు ఊరికే గాలికి ఇటు అటు కదిలితే పీచు వేర్లు ఎస్టాబ్లిష్ అయినప్పుడు మళ్ళీ అవి పాడైపోతాయి. అందుకని ఆ చెట్టుని గాలికి, వాతావరణము గాలితో ఉన్నప్పుడు కొంచెము చెట్టు కదులుతుంది కాబట్టి నాలుగు సైడ్ల నుంచి దానికి సా సాధ్యమైనంత వరకు గట్టి సపోర్ట్ ఇస్తామన్నట్టు కర్రలతో. సో ఈ ప్రాసెస్ని చేసిన తర్వాత దానికి కావాల్సినంత నీరు పెట్టి దాన్ని కొన్ని రోజులు అట్లా మెయింటెనెన్స్కి ఉంచుతాం. ఉంచినాక దాని తర్వాత ఏమైపోతుందంటే ఆటోమేటిక్గా చెట్టు కొత్త చిగురు వచ్చి ఎస్టాబ్లిష్ అయిపోతుంది. సో ఇది ఒక వృక్ష నాటే పద్ధతి అన్నట్టు. మనిషికి సర్జరీ చేసేటప్పుడు ఎలా ప్రికాషన్స్ తీసుకుంటామో, ఒక డాక్టరు కొన్ని రోజుల ముందు నుంచే తిండి పెట్టటము, నీళ్లు తీసుకోకపోవటము, ఆహారం తినకూడదని ఎలా అడ్వైజ్ ఇస్తారో, మేము కూడా చెట్లకి ఏ విధమైన నీటి పెట్టకుండా కొంచెం బెట్ట పెట్టాలన్నట్టు కొన్ని రోజులు. అప్పుడు ఏమవుతుంది, చెట్టుకి ఈ ఈ షాక్ నుంచి తట్టుకునే శక్తి డెవలప్ అవుతుంది. కొబ్బరి చెట్టు, ఈత ఇలాంటి జాతులు అయితే చాలా సులభంగా, ఎందుకంటే దాని బాల్స్ రౌండ్గా ఉంటాయి. వేరే చెట్లు అంటే మాగోని, వేప, మర్రి ఇట్లాంటి చెట్లు అయితే వాటి వేర్లు, తల్లి వేరు భూమిలోకి వెళ్ళినా పిల్ల వేర్లు పక్కకి ఇరవై నుంచి దాని షేప్ ఎలా ఉంటుందో, అంటే ముప్పై ఫీట్లు వెడల్పు ఉంటే పైన కెనాపి, కింద వేర్లు కూడా ముప్పై ఫీట్లు పారి ఉంటాయి అన్నట్టు. అందుకని మనం పిట్టు తవ్వినప్పుడు ముప్పై ఫీట్లు పిట్టు తవ్వం కాబట్టి ఒక ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు తవ్వుతాం కాబట్టి అక్కడ అంతకంటే పెద్దగా ఉన్న ఏర్లన్నింటినీ రంపంతో కట్ చేసి కొన్ని శాఖలను, అంటే చెట్టుకున్న శాఖలను కూడా అన్ని డైరెక్షన్స్లో కట్ చేసి దాన్ని ఆకు లేకుండా చేసి మొండి చేసి తర్వాత దాన్ని ఈ కట్ చేసిన వేర్లు అన్నీ ఉన్నాయి కాబట్టి దాన్ని అప్పుడు ఒక క్రేను విధానంతో దానికి రబ్బర్తో కట్టి గట్టిగా తీసేటప్పుడు పెట్టేటప్పుడు ఏమాత్రం దెబ్బ తగలకుండా చూడాలి. బార్క్కి, బార్క్ అంటే బయట బయట చెట్టుకున్న బెరడుకి ఏమాత్రం దెబ్బ తగలకుండా జాగ్రత్త పడి ఈ చెట్టుని ఏంటంటే నెమ్మదిగా లేపి మనకి ఎక్కడ కావాలో అక్కడ పెట్టచ్చు. సో ఈ విధంగా ఈ రూట్స్ని షాక్లో ఉంటుంది కాబట్టి ఈ మా అంటే పామ్ ట్రీస్ అంటే వెంట వెంటనే నాటచ్చు. అంటే వేరే చెట్లు కొన్ని రోజులు ఆగాల్సి వస్తుంది. అంటే దానికి ఆ షాక్ నుంచి వేర్లు కట్ చేశాం కదా, అప్పుడు అన్నీ ఆకులన్నీ రాలటము అన్నీ జరుగుతుంది. అది కొన్ని రోజులకి అంటే నాలుగు వారం రోజుల్లో అది అడ్జస్ట్ అవుతుంది చెట్టు. ఆ తర్వాత ఆ చెట్టుని మనము మళ్ళీ లేపచ్చు. అందుకని వేప చెట్టు, మగోని చెట్టు, ఇంకా వేరే మామిడి చెట్టు, ఇట్లాంటి చెట్లను మాత్రం వెంట వెంటనే తీసి వెంట వెంటనే నాటకూడదు. సాధ్యమైనంత వరకు కొంత వ్యవధి ఇయ్యాలన్నట్టు.
మానవుడు ఏ విధంగా పోషకాలు తీసుకుని జీవిస్తాడో అదేవిధంగా చెట్లకు నీరు, ఆహారం కావాల్సిందే. అలాంటి చెట్లను వేళ్లతో సహా వేరు చేసి మళ్ళీ ఇంకో చోట పెట్టడం అనేది కష్టమైన పనే. ఇందులో ఏమాత్రం జాగ్రత్త తీసుకోకున్నా చెట్టు పూర్తిగా చనిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకోసం చెట్టును మార్చే క్రమంలో వేళ్లకు కావాల్సిన ఆకృతిలో తవ్వుకుంటూ అందులో ప్రత్యేకంగా ఎరువులను ముందుగానే వేసుకోవాలి. ఇందులో ఎన్ని రకాల చెట్లను మార్చుకోవచ్చనే విషయాన్ని ఓసారి చూద్దాం.
మనిషికి నోరు ఎట్లనో, తాగే నీళ్ళకి ఎట్లనో, వృక్షం అనేది వేరు మీద ఆధారపడి ఉంటుంది. వేరు వ్యవస్థ ఎలా ఉంటుందంటే తల్లి వేరు, పిల్ల వేర్లు ఉంటాయి. పిల్ల వేర్లకి మళ్ళీ పీచు వేర్లు ఉంటాయి. పీచు వేర్లు అంటే మన మన వెంట్రుకల్లాగా సన్నగా తెల్లగా ఉంటాయి అన్నమాట. ఈ పీచు వేరుతోనే ఇంత లావు తల్లి వేరున్నా ఎంత లావు పిల్ల వేరున్నా వాటితో నీరు తీసుకోదు. అది నీరు తీసుకుంటుందనంటే ఈ పీచు వేరు ద్వారానే తీసుకుంటుంది. ఈ పీచు వేరు అనేది చాలా డెలికేట్గా అంటే సున్నితంగా ఉంటాయి. ఈ వేరు ద్వారా తీసుకుంటుంది. అందుకని ఎప్పుడైనా కానీ చెట్టుకి ఈ ఈ వ్యవస్థ అంటే పీచు వేరు డెవలప్ కాలేదనుకుంటే, పీచు వేరుకి నీళ్ళు అందలేదనుకుంటే, పీచు వేరు ఎండిపోయిందంటే చెట్టు ఎండిపోతుంది. అందుకని సాధ్యమైనంత వరకు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో తోటలు పెంచే రైతులు, రైతాంగం ఏం చేస్తారంటే డ్రిప్ అండ్ స్ప్రింక్లర్ సిస్టమ్ పెడతారు. డ్రిప్పులు పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఎక్కడైతే డ్రిప్పు పడుతుంటుందో చుక్క చుక్కగా ఆ ప్రాంతంలోనే పీచు వేరు డెవలప్ అవుతుంటుంది అన్నట్టు. ఆ ప్రాంతంలోనే పీచు వేరు డెవలప్ అవుతుంది. ఆ పీచు వేరుకి ఆ శక్తి ఉండదు, చెట్టుని కాపాడేంత శక్తి.
కానీ అది మాత్రం నీరు మాత్రం గ్రహిస్తుంటుంది భూమిలోంచి. సో ఇది అన్నట్టు దాని వ్యవస్థ. దానికి మనము ఒకవేళ మీరు మర్రి చెట్టు తీసుకోండి, మర్రి చెట్టుకి దానికి కంప్లీట్గా ఇంకో రకంగా ఉంటుంది. మర్రి చెట్టుది ఏంటంటే తల్లి వేరు ముందు పుట్టంగానే చెట్టు మర్రి చెట్టు బాగా విశాలంగా పెరిగిన తర్వాత దానికి కొమ్మల నుంచి ఊడలిస్తుంది, కొమ్మల నుంచి ఊడలిస్తుంది. ఈ ఊడలు అవి పిల్లలు అన్నట్టు దానికి. ఈ ఊడలు భూమిలోకి వెళ్ళాల. చాలామంది ఏం చేస్తారంటే తల్లి వేరు ఉంటుంది కదా, ఊడల కింద ఆడుకుంటూ దాన్ని కట్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమైపోతుంది, దానికి ఏవైతే కొమ్మలు శాఖలు ఇలా పెరుగుతూ ఉంటాయో ఆ ఊడలు భూమిలోకి వెళ్తే తప్ప ఆ చెట్టు వంద సంవత్సరాలు కాదు వెయ్యి సంవత్సరాలు కూడా బతకగలదు. కానీ వీళ్ళంతా ఏం చేస్తారంటే దాని కింద ఆడుకునే విధంగా నీట్గా ఉండాలని చాలామంది కింద త ఈ పిల్ల వేర్లని కోసేస్తారు. కోసినప్పుడు ఏమైపోతుంది, దానికి తల్లి ఎంతకాలమని ఆహారం తీసుకోగలదు, ఈ పిల్ల వేర్లు రావట్లేదు. ఈ ఈ సపోర్ట్స్తో, ఈ వీటిని ప్రాప్ రూట్స్ అంటారు. ప్రాపింగ్ అంటే సపోర్ట్ ఇవ్వటం అన్నట్టు. ఈ ప్రాప్ రూట్స్ పోయినాక ఆ చెట్టు యొక్క గట్టిదనం పోతుంది. కొన్ని సంవత్సరాలకి సపోజ్ ఇవన్నీ కట్ చేసుకుంటా పక్కన ఉంటే మంచి పెరిగిన మర్రి చెట్టు కూడా, అంటే వెయ్యి సంవత్సరాలు కానీ వంద సంవత్సరాలు కానీ ఎన్నెన్న సంవత్సరాలు ఉండని, ఈ సపోర్ట్స్ పక్క నుంచి పిల్లవేర్లు లేకుంటే వన్ ఫైన్ మార్నింగ్ అంటే ఒక రోజు అది కింద పడిపోతుంది. ఆ విధంగా ఆ ఆ జాతి అంతరించిపోతుంది. అందుకని జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఈ పిల్లవేర్లను కూడా సపోర్ట్ వేర్లను కూడా బాగా బతికించేలాగా చూసుకోవాలి. ఈ పెద్ద వృక్షాలని నాటే పద్ధతి సాధారణంగా మనము వాతావరణము అనుకూల పరిస్థితి ఉన్నప్పుడే చేయాలి. అంటే ఆకాశము మేఘావృతమై ఉండాలి. సాధారణంగా చలి సమయాల్లో చలి సమయాల్లో అంటే దినంలో ఎండ తీవ్రత ఇరవై ఐదు దాటి ముప్పై నలభై యాభై అన్నప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఎప్పుడూ ఇలాంటి పద్ధతిని చేయకూడదు. సాధారణంగా మబ్బులు ఉన్నప్పుడు, కొంచెం వాతావరణం చల్లబడుతున్న సమయంలో ఈ ఈ పద్ధతి చేయాలి. అయితే ఈ చెట్ చేసిన తర్వాత చెట్టు నాటిన తర్వాత మళ్ళీ చెట్టుకి ఎరువులు అన్నీ వేసాం కదా, మళ్ళీ దానికి ఈ ఎరువులు ఇవన్నీ కొంచెం సెట్ కావడానికి, పిట్లో పెట్టిన చెట్టు బాగా సెటిల్ కావడానికి, ఎందుకంటే పోసిన మట్టి కొంచెం వదలుగా ఉంటుంది కాబట్టి కొంచెం నీళ్లు దానిలో పెట్టంగానే అది కొంచెం సెటిల్ అవుతుంది. రెండో రోజు మూడో రోజు మళ్ళీ దాన్ని ఏమాత్రం పక్కకి కుంగినా వంగినా మళ్ళీ దాన్ని గట్టిగా సపోర్ట్స్ ఉంటాయి కాబట్టి దాంతో మళ్ళీ దాన్ని నిలబెడతాం. సో ఈ కొంచెం కొంచెం నీళ్లు పెట్టడంతో దాంట్లో లూజ్గా పోసిన మట్టి సెటిల్ అవటమే కాకుండా చిన్న చిన్న పీచు వేర్లు ఆల్రెడీ ఉంటే వాటికి అది వెంటనే ఎక్కి దానికి చెట్టుకి లాభం చేస్తుంది. రైతులు కొంతమంది ఏంటంటే కొన్ని వృక్షాలు తెలుసో తెలియకో పొలం గట్ల మీద అక్కడిక్కడ పెడతారు.
ఇండ్ల దగ్గర పెడతారు. కానీ అవి పెరిగి చాలా పెద్ద వృక్షాలు అవుతాయి. కానీ ఇంటికి నష్టం చేస్తుంది, అటు పొలానికి నష్టం చేస్తుంది. పొలానికి నష్టం ఏ విధంగా చేస్తుంది అంటే దాని నీడ వలన ఆ ప్రాంతంలో పంట సరిగా రాదు. దా అందుకని రైతుకి ఈ పద్ధతి వల్ల ఆ చెట్టుని ఎక్కడైతే నీడ కావాలో అక్కడికి తీసుకెళ్ళి ఈ చెట్టుని ఏ విధంగా చేయాలో మేము చెప్పిన పద్ధతి ప్రకారం చేస్తే రైతుకి లాభం అవుతుంది. అదేవిధంగా పట్టణాభివృద్ధి ప్రాసెస్లో అంటే మనము ఎలా అయితే ఊర్లలో ఇళ్ళు ఎలా పెరుగుతున్నాయో, పెద్ద పెద్ద పట్టణాల్లో ఇళ్ళు పెరుగుతున్నాయి, రోడ్లు వేస్తున్నారు. అప్పుడు ఏమవుతుందంటే అనుకోని విధంగా మనము ఎన్నో పె ఎన్నో సంవత్సరాల నుంచి పెరిగిన చెట్లని మనము ఒక్కసారిగా తీసే ప్ర పద్ సమయం ఏర్పడుతుంది. అలా తీసినప్పుడు ప్రత్యేకంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోతే మనము నష్టపరిచిన వాళ్ళం అవుతాం. అందుకని ఎప్పుడైనా కానీ ప్రణాళికలో, అభివృద్ధి ప్రణాళికల్లో ఇలాంటి సమయం ఏర్పడుతుంది కాబట్టి మనము చెట్లని ప్రత్యేక శ్రద్ధతో తీయగలిగితే మనము ఈ వృక్ష సంపదని కాపాడిన వాళ్ళం అవుతాం.
మన పర్యావరణంలో చెట్టు ప్రాముఖ్యత చాలా విలువైంది. అలాంటి చెట్లను స్థలం లేక నరికివేయడం కంటే స్థల మార్పిడి చేసి నాటుకుంటే పర్యావరణాన్ని, వాటి ఫలాల్ని మనం తిరిగి పొందవచ్చు. అందుకే తాము అలాంటి పరిస్థితుల్లో ఉన్న చెట్లను ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా కాపాడుతున్నామని ప్రగతి డైరెక్టర్ రామకృష్ణ అంటున్నారు.
ప్రగతి రిసార్ట్స్ వారి మెయిన్లీ కార్యక్రమం మెడిసినల్ అండ్ హెర్బల్ ప్లాంట్సే మేము ఇక్కడ చేస్తున్నాం అన్నమాట. పవిత్ర వృక్షాలు, నక్షత్ర వనాలు, రాశి వనాలు, నవగ్రహ వనాలు ఇట్లాంటివన్నీ కూడా మేము ప్లాంటేషన్ చేసి ఇలాంటివి చేస్తూ దాని తర్వాత so many varieties of plants, దాంట్లో మస్కిటో రిపెలెంట్ ప్లాంట్స్ మా దగ్గర దాదాపుగా ముప్పై varieties of mosquito repellent plants కూడా మేము వేయటం జరిగింది. మా రిసార్ట్స్లో ఎవరైనా సరే వచ్చి సాయంత్రం పూట ఏడు ఏడున్నర ప్రాంతంలో మా లాన్స్లో కూర్చుని వారు చక్కగా భోజనం చేయొచ్చు, ఒక్క దోమ కూడా దరి చే దరికి చేరదు. అదేవిధంగా ఈ వెనకమాల చూస్తున్నటువంటి చెట్టు ఏదైతే ఉందో దాన్ని జువి చెట్టు అంటారు. ఇది ఆక్సిజన్కి, ప్రాణవాయువుకి చాలా ముఖ్యమైన మొక్క ఇది. ఈ పర్టికులర్ చెట్టు ఏదైతే ఉన్నదో మేము తీసుకొచ్చేటప్పుడు ఇది ఒక మానులాగా కొట్టేసేసి రోడ్డు పక్కన పడేసినటువంటి మొక్క అన్నమాట. మోడుగా ఉన్నటువంటి మొద్దుని తీసుకొచ్చేసి మేము ఇక్కడ నాటడం జరిగింది. నాటిన మూడు నాలుగు నెలల తర్వాత మంచిగా చిగుర్లు అవి వచ్చేసి వాటి నుంచి కటింగ్స్ తీసేసి చాలా మొక్కలు తయారు చేసాం. దాదాపుగా రెండు రెండున్నర వేల మొక్కలు తయారు చేసి మా రిసార్ట్స్లోను మా ఇంకా కూడా మాకు తెలిసిన వాళ్ళందరికీ ఎవరు వచ్చి అడిగినా కానీ ఈ జువి చెట్టు ఇవ్వటం జరిగింది. ఇదేంటంటే రోడ్డు పక్కన కానివ్వండి, మన తోటల్లో కానీ చక్కగా పక్క కనుక వేసుకుంటే మంచి ఆక్సిజన్ ఇస్తుంది. దీని ద్వారా వచ్చిన కాండం నుంచి కొన్ని ఫర్నిచర్ కూడా చేయటం జరిగింది. ఇంకా కూడా ఉన్నటువంటి స్టెప్స్ నుంచి మనం కంటిన్యూస్గా regularly every year this many cuttings అని మనం తీసుకోవడానికి అవకాశం ఉన్నది. ఎప్పుడు కూడా మా ప్రగతి రిసార్ట్స్ వాళ్ళు ఎక్కడైనా చెట్లు కనుక ఈ విధంగా కొట్టి తీసేసేటప్పుడు మాకు కనుక తెలియజేసినట్టయితే మేము డెఫినెట్గా వచ్చి వాటిని తీసుకొచ్చి సంరక్ష సంరక్షించడానికి సిద్ధంగా ఉన్నాం.